నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Telangana ప్రభుత్వం కొత్తగా కొలువుదీరినటువంటి ప్రభుత్వం ఉరుకులు పరుగుల మీద వెళ్తా ఉంది. ఐఏఎస్ ఐపీఎస్లను చేంజ్ చేస్తూ అనేకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుడుతూ ముందుకు దూసుకు వెళ్తా ఉంది revanth reddy ఆధ్వర్యంలో. ఇక మంత్రులు సైతం తమ యొక్క కార్యాలయాల్లో తిష్ట వేసి సమీక్ష సమావేశాలు నిర్వహించి కీలకమైనటువంటి నిర్ణయాలు అయితే అప్పుడే తీసుకుంటా ఉన్నారు. ఇక లీకేజ్ పై విచారణ సిట్టింగ్ జడ్జితో జరిపించాలంటూ హైకోర్టు అఫిడవిట్ వేస్తామంటూ revanth reddy కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. లీకేజీలపై, ప్రశ్నపత్రాల లీకేజీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడానికి సిద్ధమవుతుంది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక పూర్తిగా లీకేజీల వ్యవహారంలోనే పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైనటువంటి నేపథ్యంలో లీకేజీల వల్లనే నిరుద్యోగులంతా కాంగ్రెస్ పార్టీకి వెనుదలగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ లీకేజీపై న్యాయ విచారణ చేయడానికి జడ్జితో, సిట్టింగ్ జడ్జితో విచారణ చేయడానికి సిద్ధపడుతుంది. కొత్త tspsc తో ఉద్యోగాల నియామకాలు, కొత్త కాన్వాయ్ను కొనను, సొంత కారే వాడుతున్న నిజాయితీ పరులైనటువంటి అధికారులకే కీలక పోస్టింగ్లు, మంత్రులతో చర్చించి అన్ని శాఖలపై శ్వేతపత్రాలు, ఎంఎస్ఆర్ హెచ్ఆర్డీఏలోని అతిథి భవనం, ఒక ప్రజాభవన్ ఆదర్ ఆవరణలోనే అనేకమైనటువంటి భవనాలు ఉంటాయని చెప్తా ఉన్నారు. సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపిస్తూ సొంత భవనం, పెద్దగా సాదాసీదమైనటువంటి భవనంలోనే నేను ఆ విధులు కొనసాగిస్తానంటూ cm revanth reddy చెప్తా ఉన్నారు. ఎటువంటి అంగులు ఆర్భాటాలు లేకుండా ఉంటాయి. విద్యుత్ శాఖలో అన్ని మంత్రిత్వ శాఖలతో మంత్రులతో చర్చించి ఆ మంత్రివర్గంలో శ్వేతపత్రాన్ని అన్ని శాఖలపై శ్వేతపత్రాన్ని ఆ ప్రదర్శిస్తామంటూ చెప్తా ఉన్నారు, విడుదల చేస్తామంటూ చెప్తూ ఉన్నారు. విద్యుత్ కార్యదర్శిగా రిజ్వీ, ట్రాన్స్కో జెన్కో సిఎండి బాధ్యతలు, వైద్య శాఖ ముఖ్య కార్యదర్శిగా శైలజ, హెచ్ఎండిఏ జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్ గా అమ్రపాలిని నియమించారు. ఇంకా డిప్యూటీ సీఎం ఓఎస్డీగా కృష్ణ భాస్కర్, ఐఏఎస్ బదిలీలు, పోస్టింగ్లు, ఈసీ వేటు వేసినటువంటి ముగ్గురికి కూడా పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. ఈసీ వేటు వేసినటువంటి వారికి కూడా ముగ్గురికి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. ఐఏఎస్ ల బదిలీలు పూర్తిగా మార్చి పోస్టింగ్లు అయితే ఇచ్చారు. డిప్యూటీ నివాసం ప్రజాభవన్ తో పాటు C M camp office, guest house లు ఉపయోగిస్తాం. స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక భవనం, పార్లమెంటు తరహాలో అసెంబ్లీలో సెంట్రల్ హాల్, మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడుకునేలా ఏర్పాటు. రాయదుర్గం మెట్రో ప్లాన్ అనుకూలమైనది కాదు. అధిష్టానంతో మాట్లాడక మంత్రివర్గ విస్తరణ, మీడియాతో ఇష్టాగోష్ఠిలో cm revanth reddy. tspsc పేపర్ల లీకేజీ వ్యవహారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది, ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. దీనిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలన్నది తమ ప్రభుత్వ వైఖరి అన్నారు. ఈ మేరకు హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తామన్నారు. ఇప్పటికే tspsc అవకతవకలు, ఉద్యోగ నియామకాల పరీక్షా పేపర్ల లీకేజీపై హైకోర్టులో కేసు నడుస్తుంది. గత ప్రభుత్వం ఈ కేసును విచారణ సందర్భంగా వాదిస్తూ దీనిపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిటీ ఏర్పాటు చేశామని, పలువురిని అరెస్టు కూడా చేశామని పేర్కొంది. ఆ కేసు ఇంకా విచారణలోనే ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో దీనిపై మళ్లీ ప్రభుత్వం వైఖరి చెప్పేందుకు అవకాశం ఉంది. ఇలా అఫిడవిట్ వేసే సందర్భంగా హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ కోరాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందట. పేపర్ లీకేజ్ కు సంబంధించింది, గ్రూప్ టూ కు సంబంధించినటువంటి పేపర్ లీకేజీలో ఉద్యోగ నియామకాల్లో జరిగినటువంటి ఆ తీవ్రమైనటువంటి పేపర్ లీకేజీకి సంబంధించినటువంటి వ్యవహారంలో గత ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించిందనే భావనలో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ భావించింది. ఇప్పుడు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి సందిగ్ధత అయితే వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగుల యొక్క జీవితాలతో ఆటలాడుకున్నటువంటి పేపర్ లీకేజీ వ్యవహారం ఈసారి అటో ఇటో తేలే అవకాశం ఉంది. మరొకరికి ఇటువంటి చర్యలకు పాల్పడకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా మనకు కనిపిస్తా ఉంది.